అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక EPFO మినిమం పెన్షన్ కోసం ఇప్పటికీ లక్షలాది మంది పెన్షన్దారులు ఎదురు చూస్తున్నారు. ప్రైవేటు రంగంలో ఉద్యోగులకు ఈపీఎఫ్ ద్వారా లభించే పెన్షన్ పథకమే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ పథకం. అయితే ఈ పథకం కింద ఇప్పటికే మినిమం పెన్షన్ ప్రతి నెల వెయ్యి చొప్పున పెన్షన్దారులకు లభిస్తుంది. అయితే ఈ మొత్తం ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని సుదీర్ఘకాలంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారుల సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ మేరకు ఇప్పటికే పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులను సైతం కలిసి తమ విజ్ఞాపనను తెలియజేశారు. అయితే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సైతం పలుమార్లు ఈ విషయంపైన సానుకూలంగా స్పందించారు. అయితే ఇప్పటికే హయ్యర్ పెన్షన్ పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా కేంద్ర ప్రభుత్వం పెన్షన్ పే ఆర్డర్లను అందిస్తుంది. అందులో భాగంగా ఇప్పటికే ఇరవై ఐదు వేలకు పైగా పెన్షన్దారులకు పెన్షన్ పే ఆర్డర్లు లభించాయి. ఇందులో భాగంగా పెన్షన్ పే ఆర్డర్లు పొందిన పెన్షన్దారులకు హయ్యర్ పెన్షన్ లభించటం ప్రారంభమైంది. అయితే ఇప్పుడు మినిమం పెన్షన్ పైన కూడా ఒత్తిడి పెరిగింది. మినిమం పెన్షన్ గతంలో రెండు వందల రూపాయలు ఉండగా రెండు వేల పద్నాలుగులో మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలకు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఇప్పుడు సరిగ్గా పది సంవత్సరాల తర్వాత పెరిగిన ఖర్చుల రీత్యా పెన్షన్దారులు తమకు సామాజిక భద్రత కోసం ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే పలు రాష్ట్రాలలో వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేల రూపాయలకు పెంచుతూ అక్కడి రాష్ట్ర ప్రభుత్వాలు వృద్ధులకు అందిస్తున్నాయి. అయితే ఇన్ని సంవత్సరాలు సర్వీసు చేసిన తమకు వెయ్యి రూపాయలు మాత్రమే పెన్షన్ లభించటం పట్ల పెన్షన్దారుల్లో అసహనం వ్యక్తమవుతుంది. అందుకే తమకు ఏడు వేల ఐదు వందలు పెన్షన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ట్రేడ్ యూనియన్లు ఐదు వేల రూపాయల కనిష్ట పెన్షన్ సూచించాయి. అయితే దీనిని E P S ninety five national agitation committee ఖండించింది. ఇదిలా ఉంటే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ కింద ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెన్షన్ మొత్తం పెరిగినట్లయితే వృద్ధాప్యంలో వైద్యము, ఇతర జీవితాంతర ఖర్చులను మేనేజ్ చేయడానికి కాస్త ఉపశమనం లభిస్తుందని పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇది అమలైతే అరవై లక్షల మందికి లబ్ధి కలుగుతుంది. ఆర్థిక ఒత్తిడిలో ఉన్న రిటైర్మెంట్ ఉద్యోగులకు ఇది సహాయపడుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.